Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
హైదరాబాద్, జూలై పదిన రాష్ట్ర మంత్రివర్గం గురువారం భేటీ కానుంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు అంశాలు క్యాబినెట్ చర్చించనుంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల అంశంపై చర్చించనున్నారు. హైకోర్టు ఇచ్చిన గడువు మేరకు వారం రోజుల్లో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం ఖరారు చేయాల్సి ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అన్ని వర్గాల రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు. అయితే బీసీలకు విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఇటీవలి అసెంబ్లీలో బిల్లును ఆమోదించింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. ఇది కేంద్రం వద్ద పెండింగ్ లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో బీసీ రిజర్వేషన్లను ఎలా అమలు చేయాలన్న అంశంపై సర్కారు మల్లగుల్లాలు పడుతోంది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ ను జారీ చేయించి జీవోను తీసుకురావాలని యోచిస్తుంది. దీనిపై కేబినెట్ లో చర్చించి ఒక నిర్ణయానికి రానున్నారు. వివాదాస్పదమైన బనకచర్ల ప్రాజెక్టు పైన కేబినెట్ లో చర్చించనున్నారు. నిర నికర జలాలు కాకుండా సముద్రంలో వృధాగా కలిగే వరద నీటిని తెలుగు రాష్ట్రాలు వినియోగించుకుందామంటూ ఏపీ సీఎం చంద్రబాబు సూచిస్తున్నారు. గత కేబినెట్ లో సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలు కూడా గురువారం జరగనున్న సమావేశంలో చర్చించనున్నారు. తీసుకున్న నిర్ణయాలు, వాటి అమలు తీరును సమీక్షించనున్నారు.